హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి ఇంకా శ్రావణ మాసంలో చివరి శనివారం అండి. ఇంకా ఈ మాసం అయితే ఇంకా టూ డేస్ అయితే అయిపోతుంది. ఇంకా మండే అయితే అమావాస్య ఉందండి, పొలాల అమావాస్య అంటారు. ఇంక ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి అయితే నేను స్వామివారికి అయితే ఈరోజు నామం దీపం అయితే పెట్టించుకున్నానండి. శనివారం కదా. ఇంకా ఈ ఏడుకొండల స్వామి వారికి అయితే శంకు చక్ర నామం దీపం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా పిండి దీపాలు కానీ ఇట్లా నామాల దీపం కానీ వెలిగించుకుంటేనైతే చాలా మంచిదండి. శ్రావణ మాసంలో చివరి శనివారం కదా, అందుకే నేను ఈరోజు అయితే ఇట్లా నామం దీపం వెలిగించి నిండుగా పూలతోటి అయితే ఇట్లా అలంకరణ చేసిందండి. అమ్మవారికి ఇంకా శుక్రవారం కంటే శనివారం అలంకరణే చాలా ఇష్టం అట అండి. ఎందుకంటే స్వామి వారితో కలిసి పూజలు అందుకుంటుంది కదా, అందుకోసమే అమ్మవారికి అయితే ఈరోజు శనివారం అలంకరణే ఇష్టపడతారట. ఈరోజైతే పూజ అయితే ఇట్లా చేసుకున్నానండి. ఇంట్లో ఉన్న చామంతి పూలు, బయట పూసిన వైట్ పూలతోటి ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసుకున్నానండి. నామం దీపం అయితే చాలా అందంగా ముస్తాబైందండి ఈరోజు. ఎంత నిండుగా అలంకరణ చేస్తే అంత అందంగా కనిపిస్తాయండి ఫొటోస్ అయితే. నేనైతే ఇట్లా నిండుగా నిమ్మలంగానే పూజ అయితే కంప్లీట్ చేసుకుంటానండి. ఈరోజు కూడా ఎర్లీ మార్నింగే లేచిందండి, ఫైవ్ థర్టీకి అట్లా. ఎందుకంటే ఇట్లా తొందరగా లేస్తేనే మనకు కొందరు తొందరగా అయితే పనులు అయిపోతాయి కదా. ఇంక ఇంట్లో పూజ అయిపోయినాకనైతే ఈరోజు తులసమ్మ దగ్గరనైతే ఇట్లా బియ్యం పిండితోటి అయితే నిండుగానైతే అలంకరణ చేసిన తులసమ్మను. ఎందుకంటే ఇట్లా నిండుగా ఈరోజు శనివారం కదా, అమ్మవారికి ఇట్లా ఇష్టం కదా తులసమ్మకు అలంకరణ అంటే. అందుకే ఈరోజు అయితే బియ్య పిండితోటి అయితే ఇట్లా అలంకరణ చేసుకొని ఇంకా పువ్వులు, గంధం, బొట్లు అలంకరణ చేసి ఇంకా దీపారాధన కూడా చేసిందండి. బయట అయితే ఫుల్ గాలి వస్తుందండి. దీపం అయితే అట్లా ఆడుతూనే ఉన్నదండి. అట్లా దీపం అయితే వెలుగుతుంది, ఆడుతుంది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యి టిఫిన్ అయిపోయినాక ఈరోజు అయితే బీరువా అంతా సర్దుదామని బట్టలు అయితే మొత్తం తీసేసిందండి. అసలు ఇప్పుడు ఈ పదిహేను రోజుల నుండి పూజల వలన ఇంకా నేనైతే అసలు ఈ చీరలన్నీ బయటనే పెట్టేసిన. ఇంకా అవన్నీ తీసి మళ్ళీ సర్దడం ఇంకా అంతా అదే పని అయిందండి. టూ త్రీ అవర్స్ అయిందండి. చీరలు కొనంగా ఎంత సంతోషం ఉంటుందో, ఇవన్నీ సర్దుతుంటేనైతే అంత బాధ అనిపిస్తుందండి. ఇంకెప్పుడు అయిపోతాయి, ఇన్ని చీరలు ఉన్నాయా అని మనకే అనిపిస్తూ ఉంటుంది. నేనైతే ఇట్లా చదిరి ఇప్పుడు త్రీ త్రీ అవర్స్ అయితే పట్టిందండి ఇవన్నీ సర్దడానికి.
ఇంకా చాలాసేపు టిఫిన్ అంతా అయిపోయినాకనైతే ఇవంతా ఈరోజు ఈ ఒక్క బీరువే కాదండి, ఇంకా రెండు బీరువాలు మూడు బీరువాలు అయితే సర్దేసిన. ఇంకొకటి మా పాపది, ఒకటి మా వారిది, ఇంకొకటి అయితే నాదండి. ఇంకా వారిది అన్నట్టే కానీ వాటిలల్లో కూడా నా చీరలు ఎక్కువ ఉంటాయి. ఇంకా బ్లౌజులు అని పెట్టుకోట్లు అని అన్నీ ఉంటాయి అని అందులోనే. ఇంకా వాళ్ళైతే అంటూనే ఉంటారు, మా బట్టల కంటే నీయే ఎక్కువ ఉంటున్నాయి మమ్మీ మా బీరువాలో కూడా అని. ఇట్లనైతే నేను మొత్తం అయితే సర్దేసిందండి. ఇట్లా ప్రతి చీరల బ్లౌజు దేని దానికని ఇట్లా పెట్టేసుకుంటే మనకు కూడా తొందర తీసుకోవడానికైతే వీలుగా ఉంటుందండి. అందుకోసమే ఏ ఏ చీరల బ్లౌజ్ అయితే ఆ చీరలు అయితే పెట్టేస్తానండి. ఇట్లా మొత్తం అయితే అన్నీ తీసేసి అయితే నీట్గానే అయితే అన్నీ సర్దేసిందండి. ఎందుకంటే మళ్ళీ వచ్చేది ఇక వినాయక చవితి, మళ్ళీ ఒకసారి ఇల్లు అంతా సర్దేది ఉంటుంది కదా. ఇంకా ముందైతే బీరువాలు సర్ది పెట్టుకుంటే కొంచెం ఇల్లు తొందరగా క్లీన్ చేసుకోవచ్చు అని ఈరోజు అయితే ఇల్లు అంతా నీట్గానే అయితే వేసుకున్నానండి. బీరువాలు అయితే బట్టలన్నీ పట్టు చీరలు కూడా తీసి మళ్ళీ ఫోల్డ్ అయితే వేరే చేంజ్ చేసి అయితే మళ్ళీ వేసిందండి. ఎందుకంటే పట్టు చీరలు అనేటివి మళ్ళీ ఎప్పుడు అదే ఫోల్డింగ్లు ఉంటే ఆ మడతలల్లా కొంచెం చినిగే ఉంటుందండి. ఎందుకంటే మనం అప్పుడప్పుడు మార్చుతూ ఉంటే ఇట్లా కొంచెం ఫోల్డింగ్ చేంజ్ చేయాలి. చేంజ్ చేస్తూ ఉంటే బాగుంటాయండి. ఇంకా నార్మల్గా అయితే ఇప్పుడు మనం యూజ్ చేస్తూ ఉంటాం కానీ వాటితో అయితే ఏం ప్రాబ్లం ఉండదు. కానీ పట్టు చీరలు అనేటివి ఎప్పుడు ఒకసారి కడతాం కదా, అందుకే వాటిని అయితే అప్పుడప్పుడు ఇట్లా మళ్ళీ మడతలు అయితే చేంజ్ చేసుకోవాలి. ఇంకా బట్టలన్నీ అయిపోయినాక నేనైతే ఈ చీరలు అయితే బయటికి తీసిందండి. ఇవి కొత్త చీరలు, వీటికైతే ఫాల్ కుట్టుకోవాలి. ఇంకా వచ్చేది వినాయక చవితి కదా, వినాయక చవితికి కానీ ఇంకా నేను ఏడు శనివారాల వ్రతంలో ఒక రోజు చేసేది ఉందండి, ఏడో వారము. ఇంకా దానికోసం అని ఒకటి, ఇంకా ఏమన్నా పండగ కూడా ఉంటుంది కదా అని ఇవైతే కుట్టి అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే బ్లౌజులు అన్నీ అయితే స్టిచ్చింగ్ అయిపోయినాయి, కానీ చీరలు అయితే నేను ఇంకా ఫాల్ వేసుకోవాలి, పీకో కూడా వేయించుకోవాలండి. ఇంక వీటికి మూడింటికైతే ఫాల్స్ ఉన్నాయండి. ఇవైతే నేనే స్టిచ్ చేసుకుంటా. ఇంట్లో పీకో మిషన్ కూడా ఉంది, ఇంకా అవి కూడా నేనే వేసుకుంటా. ఫాల్ అనేటి అయితే చేతితోటే ఎక్కువ కుడతానండి మిషన్ మీద కంటే. ఇంకా ఇంక ఇట్లనైతే కుట్టేద్దామని ఇవైతే పక్కకు పెట్టేసి బయటకు వచ్చి చూస్తేనైతే వర్షం అయితే ఫుల్గా పడుతుందండి. అసలు తులసమ్మ ముందు ముగ్గంతా పోయింది. ఇంకా ఎంత పడుతుందంటే చూడండి, అసలు చాలా వర్షం పడుతుంది. ఈరోజు అంతా మబ్బుగానే ఉంది, వర్షం పడుతుంది, అప్పుడు ఎండ వస్తుంది, మళ్ళీ వర్షం వస్తుంది. ఈరోజు అంతా ఇలానే ఉందండి.
ముగ్గు అంతా పోయిందండి, తులసమ్మల అలంకరణ అంతా పోయింది ఈరోజు అయితే. ఇంకా మేము వేసుకున్న ముగ్గు వరకు కూడా వచ్చేసింది వాన ఈరోజు. ఇంకా వంట చేయాలండి. ఇప్పుడు వన్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేసిన, ఇంకా కర్రీ చేద్దామని ఈరోజు అయితే ఇంకా బీరకాయను అలచంతకాయ అయితే కలిపేసి వండుదామని అయితే తీసిందండి ఫ్రిడ్జ్ నుండి. బీరకాయ ఎప్పుడైనా నేనైతే అలచంతకాయతోటి అయితే కలిసి కలిపి వండేస్తానండి, ఎందుకంటే బాగుంటుంది అట్లనే టేస్ట్ అనేది. వేరు వేరు కూడా వండొచ్చు కానీ ఇట్లా కలిపి వండితేనే నాకైతే చాలా ఇష్టం అనిపిస్తుంది. ఇంకా టీవీ చూసుకుంటూ సీరియల్ చూసుకుంటూనైతే ఇవైతే ఇప్పుడు అంతా క్లీన్ చేసుకొని మొత్తం అలసందకాయ అనేది చుంచేసి ఇట్లా నార తీస్తే అయితే చుంచాలండి, లేకపోతే నారలు ఉంటేనైతే బాగుండదండి, కర్రీలో మొత్తం నారల్లాగా వస్తుంది. అందుకోసమే ఇట్లనైతే చుంచేసుకొని మొత్తం బీరకాయనైతే ఇట్లా తొక్క తీయాలండి. తొక్క తీసిన తర్వాత క్లీన్ చేసి వాటర్లో ఇంకా తర్వాతనైతే కట్ చేసుకోవాలండి. ఈరోజు అయితే ఇంకా అన్ని సీరియల్ చూసుకుంటూ ఇట్లనైతే నేనైతే ఈ పనులు అయితే చేసుకుంటున్నానండి. అసలు బట్టలు మడత పెట్టడానికి చాలా టైం పట్టిందండి, మూడు గంటలు తీసుకుంది. అన్ని బీరువాలు సర్ది ఇంకా బట్టలన్నీ అన్నీ సర్దడానికైతే అంత టైం పట్టిందండి ఈరోజు అయితే. ఇంక ఈ మాసం అంతా ఏ రోజు ఒక కొత్త చీర అట్లా తీస్తూ కడుతూ అవన్నీ బయటనే పెట్టేస్తూ ఇంకా అవన్నీ సర్దడానికి కూడా టైమే లేకుండే. ఇంకా మొన్న నాలుగు రోజుల నుండి అయితే ఫీవర్ వచ్చింది కాబట్టి ఇంకా అట్లా కూడా వీలు కాలేదండి. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ సర్దేసుకుంటే ఇంకా ఇప్పుడు ఏమి ఉండదు కదా. నేను ఈరోజు అయితే అదే పని పెట్టుకున్నానండి. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఇంకా వంట చేయాలి. బయట చూస్తేనైతే వర్షం ఉంది, మళ్ళీ ఎండ వచ్చినట్టే కనిపిస్తుందండి బయటికి చూస్తేనైతే. ఈరోజంతా అట్లనే ఉందండి. ఇంకా బీరకాయ కర్రీ అయితే మా పాపకైతే చాలా ఇష్టం అండి. అసలు ఎప్పుడు బీరకాయ వండినా ఆమెనే గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఇట్లా అలచంతకాయ బీరకాయ కలిపి వండితేనైతే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడైనా ట్రై చేయండి మీరు కూడా. ఇంకా బీరకాయలు అయితే మూడే తీసుకున్నానండి వేయడానికి. ఇంకా మూడైతే ఫ్రిడ్జ్లో పెట్టేసిన, ఎప్పుడన్నా మళ్ళీ వండొచ్చులే అని. ఇంకా అలచంతకాయ అయితే మొత్తం ఇట్లనైతే నీట్గా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నానండి. సుంచేసి ఫ్రెష్గా ఉన్నాయండి ఇప్పుడు కాయలు అయితే. అసలు వర్షాలు వస్తున్నాయి కాబట్టి అంత ఫ్రెష్గా వస్తున్నాయి కాయలు అయితే. ఇట్లా ఉంటే కర్రీ కూడా బాగుంటుందండి. బీరకాయలు అయితే ఇట్లా క్లీన్ చేసుకొని ఇంకా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇందులో ఇంకా నేను రెండు మూడు పచ్చిమిర్చిను ఒక ఆనియన్ అయితే వేస్తానండి. ఇంకా కారమే వేస్తానండి, ఎందుకంటే ఇందులో పచ్చి పచ్చిమిర్చి ఎక్కువ వేస్తే బాగుండదు కర్రీ. ఎక్కువ కారంగానే వేసుకొని వండుకుంటేనే బాగుంటుందండి. ఇంకా టమాటా అట్లా ఏమి వేయను, ఓన్లీ ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేస్తున్నా.
ఇక్కడనైతే కట్ చేసి పెట్టుకున్నానండి ఆనియన్. ఇంకా స్టవ్ వెలిగించుకొని అయితే గిన్నె పెట్టేసి ఆయిల్ అయితే పోసేస్తున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఇంకా మనం ఏదేమైనా ఆవాలు జీలకర్ర అయితే వేసిన తర్వాతనే ఇంకా పచ్చిమిర్చి ఉన్ను ఆనియన్ కొంచెం కరివేపాకు వేసుకున్నా. ఇంకా అంతేనండి. కరివేపాకు వేసి పసుపు వేసి అయితే ఇంక ఇక్కడనైతే నేను అవి అలసంద ఇక ముక్కలను ఇంకా బీరకాయ ముక్కలు అయితే వేసేస్తానండి. కొంచెం తక్కువ మంటలనే పెట్టుకొని ఎప్పుడైనా కర్రీలు అయితే వండుకోవాలండి మనం. ఇక్కడ పసుపు వేసిన తర్వాత మంచిగా గోల్డెన్ కలర్గా వేగిన తర్వాతనైతే అవన్నీ వేసేయాలండి. ఇంకా అలసందను బీరకాయ ముక్కలన్నీ. ఇంక ఈ కర్రీ అయితే తొందరగా అయిపోతుందండి, ఎందుకంటే ఇట్లా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా వీటిలో. ఇంకా వేయంగానే మొత్తం వాటర్ లాగా వచ్చేస్తాయి. ఇవైతే వాటర్లో కడిగి వేస్తున్నానండి. ఇందాక అన్ని కిందనే ఉంచిన కదా, అందుకోసమే అన్ని కడిగేసి వేస్తున్నా. ఇందులో బీరకాయలో కూడా వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, మనం ఇట్లా వేయంగానే నీరు లాగా వచ్చేసి తొందరగా అయితే ఉడికేస్తుంది అండి కర్రీ అసలు. ఇంకా టమాటా అనేది అయితే ఏమి వేయను, ఎందుకంటే బాగా తీయగా వస్తుందండి టమాటా వేస్తే, అందుకోసమే టమాటా అనేది అయితే వేయను. ఇక్కడనైతే నేను ఇంకా ఇక్కడ ముక్కలు అన్నీ వేసేసి ఇట్లనైతే కలిపేసిందండి. ఇలా గింజలు ఎక్కువ ఉంటే ఇంకా బాగా అనిపిస్తుంది, కానీ గింజలు తక్కువ ఉన్నాయండి అలసందకాయల. ఇంకా అప్పుడప్పుడు బీరకాయలు అలసంద గింజలు కూడా వేసి అయితే వండుతానండి. ఇంకా అట్లా కూడా బాగుంటుంది కర్రీ కూడా. నాకైతే గింజలు ఎక్కువ ఉన్న కర్రీలు అయితే చాలా ఇష్టం అండి. చిక్కుడుకాయ కానీ అలసంద కర్రీ కానీ ఇట్లా గింజలు ఎక్కువ ఉన్నాయి అయితే నేనైతే ఎక్కువ ఇష్టపడతాను. ఇక్కడనైతే రైస్ కూడా కడిగి పెట్టేసిన, ఇంకా రైస్ కూడా అయిపోయిందండి. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ కూడా తొందరనే అయిపోతుందండి, ఎందుకంటే ఇది ఇంకా తొందరగా ఉడికిపోతుంది. కొంచెం తక్కువ మంట పెట్టుకొని అయితే తొందరగా ఉడికించుకోవాలి. ఎక్కువ పెట్టుకుంటే అడుగు పట్టినట్టు అయ్యి ఇంకా వాటర్ అంతా వెళ్ళిపోయి అంత తొందరగా ఉడకదండి. అందుకోసమే తక్కువనే పెట్టి అయితే వండేయాలండి మనం. ఇంకా సాల్ట్ వేసుకుంటే ఇప్పుడు అన్నీ దగ్గరనే ఉంటాయి కదా, తొందరనే అయిపోతాయండి కర్రీ. మనం కిచెన్లోకి వచ్చిందంటే ఇంకా అక్కడే ఉండేసి ఇంకా అన్నీ వంట అంతా కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేస్తే అయిపోతుందండి. మనం మళ్ళీ వెళ్ళి టీవీ దగ్గర కూర్చొని ఇంకా కర్రీలు అయితే మాడగొట్టుడే అవుతుంది అట్లా చేస్తేనైతే మనం. ఇంకా అందుకే నేనైతే ఇక్కడే ఉండి ఇంకా అదొకటి ఇదొకటి సర్దుకుంటూ కర్రీ అయితే ఇక్కడే కంప్లీట్ చేసుకొని వెళ్తానండి.
ఇక్కడ సాల్ట్ అయితే కావాల్సినంత వేసుకోవాలి. నేనైతే కొంచెం తక్కువనే వేస్తానండి సాల్ట్ అనేది, ఇంకా తక్కువనే తింటాం కాబట్టి తక్కువనే వేస్తా. ఇంకా మార్నింగ్ నుండి పాల గిన్నె అయితే కిచెన్లోనే ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టేస్తానని తీసుకెళ్ళిన. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంకా రైస్ కూడా అయిపోయింది. భోజనం అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక శారీకి అయితే పాలు వేద్దాం అనుకుంటున్నానండి. ఇక్కడనైతే భోజనం కంప్లీట్ చేసుకుంటా. ఈ మాసం అంతా దాదాపు ఒకటే రోజు ఒకటే పూట తింటానండి నేనైతే శ్రావణ మాసం అంతా. ఇంక ఈ చీరకైతే ఈరోజు అయితే పాలు వేద్దాం అనుకుంటున్నా. ఇదైతే ఇంకా పైతానిక్ బార్డర్దండి శారీ. ఇంక ఈ కలర్ కాంబినేషన్ బాగుందని తీసుకున్నా. ఇంక చీర రేట్ వచ్చేసి అయితే థౌజండ్ రూపీస్ అండి. దీనికైతే ఇప్పుడు పాలు వేసుకుంటే ఇంకా వచ్చేది వినాయక చవితికి కానీ ఇంకేదన్నా పండగ రోజు కానీ పట్టుకోవడానికి బాగుంటుంది కదా అని ఇదైతే కుడదాం అనుకుంటున్నా. ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమన్నా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. ఈరోజు ఇంతేనండి. Thank you.